ఓం నమో వెంకటేశాయ. తిరుమలలోని మాడవీధులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇక్కడ 4 మాడవీధులు ఉంటాయి. ఇవి తూర్పు మాడవీధి, దక్షిణ మాడవీధి, పడమర మాడవీధి, ఉత్తర మాడవీధి. మనం నిత్యం ఈ మాడవీధుల్లో తిరుగుతాం, కానీ వాటి ప్రత్యేకత ఎవరూ పెద్దగా పట్టించుకోరు. ఈ వీడియోలో వాటి ప్రత్యేకత ఒకసారి చూద్దాం. ఆనంద నిలయం చుట్టూ ఉన్న ఈ 4 మాడవీధుల్లో చేసే ప్రదక్షిణకి మహాప్రదక్షిణం అని పేరు. బ్రహ్మోత్సవాల సమయంలో ఈ మాడవీధుల్లోనే స్వామివారిని ఊరేగిస్తారు. అందుకే అత్యంత పవిత్రమైన ఈ మాడవీధుల్లో పాదరక్షలతో తిరగకూడదు. ఈ 4 మాడవీధులు 4 వేదాలకు ప్రతీకలుగా భావిస్తారు. తిరుమల 4 మాడవీధుల ప్రత్యేకతలేంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది తూర్పు మాడవీధి. ఆలయం తూర్పు ముఖంగా అంటే ఎదురుగా ఉన్నదే తూర్పు మాడవీధి. శ్రీవారి ఆలయం ముందు నుండి పుష్కరిణి వరకు ఉండే వీధిని తూర్పు మాడవీధి అంటారు. ఈ వీధిలోనే శ్రీవారి కొయ్యరథం ఉండేది. శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వీధిని సన్నిధి వీధి అంటారు. ఒకప్పుడు సన్నిధి వీధి, వేయి కాళ్ల మండపం ఉండేవి. అన్నదాన సత్రానికి ఈ మాడవీధుల ద్వారా వెళ్ళొచ్చు. రెండవది దక్షిణ మాడవీధి. ఈ వీధిలోనే తిరుమల నంబి గుడి ఉంది. దీని పక్కనే ప్రస్తుతం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి గుడికి చేరే వంతెన ఉంటుంది. ఈ మాడవీధికి పక్కనే చిన్నపిల్లల తల్లిదండ్రులకు ఇచ్చే వృద్ధులు మరియు రద్దీ సమయాల్లో ఈ మాడవీధి నుంచి పంపిస్తుంటారు. కాబట్టి కొన్నిసార్లు ఈ మార్గంలో నడకను నిలిపివేస్తారు. ఒకప్పుడు గుర్రాల పాక ఉండేదట. కొండకొచ్చిన రాజుల గుర్రాలను అక్కడ కట్టి వేసేవారట. ఈ వీధి మొదట్లో ఊంజల్ మండపం ఉంది. ఇది వరకు శ్రీవారికి ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మండపంలోనే జరిగేవి. దీన్ని ఇటీవల ఆలయం ముందున్న విశాల ప్రాంగణంలోకి మార్చటం జరిగింది. మూడవది పడమర మాడవీధి. ఆలయానికి వెనక వైపున ఉన్నదే పడమర మాడవీధి. ఒకప్పుడు ఎన్నో మఠాలు, సత్రాలు ఉండేవి. ప్రస్తుతం తిరుమల చినజీయర్ స్వామి మఠం, కర్ణాటక కళ్యాణ మండపం, వసంత మండపం ఉన్నాయి. అనంతాళ్వార్ తోట శ్రీవారి ఆలయానికి పడమర దిక్కులో ఉంది. రాత్రి సమయంలో ఇక్కడ నుంచి ఆలయాన్ని చూస్తే బంగారు వర్ణంలో మెరిసిపోయే అత్యంత అద్భుతమైన సన్నివేశాన్ని మనం కళ్ళారా చూసి తరించవచ్చు. ఈ జన్మకు ఇది చాలు అనేంత సంతృప్తిని ఇస్తుంది. ఇక నాలుగవది ఉత్తర మాడవీధి.
ఉత్తర మాడవీధిలో ఉత్తరాది వారి మఠం, తిరుమల నంబి తోళపు కైంకర్య నిలయం, అహోబిళ మఠం, శ్రీ వైఖానస అర్చక నిలయం ఈ వీధిలోనే ఉన్నాయి. స్వామి పుష్కరిణి ఈ వీధిలోనే ఉంది. అలాగే వరాహస్వామి ఆలయం కూడా ఈ మాడ వీధిలోనే ఉంది. ఈ వీధిలోనే తాళ్లపాక వారి ఇల్లు ఉండేదట. ఉత్తర మాడ వీధిలోని పుష్కరిణి ఒడ్డున శ్రీ వ్యాసరాజ అహన్నిక మంటపం, ఆంజనేయ స్వామి సన్నిధి, శ్రీ విఖనస మహర్షి సన్నిధి ఉన్నాయి. వాటికెదురుగా శ్రీ రాధాకృష్ణ దేవాలయం, శ్రీ హయగ్రీవ మందిరం ఉన్నాయి. అన్నసత్రానికి వెళ్ళేవాళ్ళు ఈ మాడవీధి ద్వారా కూడా వెళ్ళొచ్చు. మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు జరిగే సమయంలో అక్కడ ఏర్పాటు చేసే గ్యాలరీలోనే చాలామంది రాత్రి సమయంలో నిద్రపోతూ ఉంటారు. అలా చేస్తే స్వామివారి అనుగ్రహం ఉంటుందని భక్తుల అపార విశ్వాసం. ఏది ఏమైనా ఈసారి మీరు తిరుమల వెళ్ళిన సమయంలో అవకాశం ఉంటే కాదు, అవకాశం తెచ్చుకొని నాలుగు మాడ వీధుల్లో ఇవన్నిటినీ కొలుస్తూ తిరగండి. అదొక అత్యంత అద్భుతమైన అనుభూతి, మాటల్లో చెప్పలేనివి కాదు. చివరిగా మరొక్కసారి ఈ నాలుగు మాడ వీధుల్లో తిరిగేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పులు వేసుకోకండి. ఇది అసలు మర్చిపోవద్దు. తిరుమాడ ప్రదక్షిణ ప్రియ గోవింద, మహాప్రదక్షిణ ప్రియ గోవింద, ఆనంద నిలయవాస గోవింద గోవింద హరి గోవింద. ఓం నమో వెంకటేశాయ.